నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మరి జగన్ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేసినటువంటి నారాయణ స్వామి మీద కేసు పెట్టడం జరిగింది. మరి ఉన్నట్టుండిగా ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి? పాలసీని రూపొందించినప్పుడు కానివ్వండి, లేదంటే ఈ మద్యం కుంభకోణం వెలుగులోనికి వచ్చినప్పుడే ఆయన పైన చర్యలు కానివ్వండి, కేసు కానీ పెట్టాలి కదా. మరి సడన్గా ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క మిథున్ రెడ్డి విచారణకు హాజరు కావడం, మరో పక్క ఈ సిట్ అధికారులు ఇందులో నారాయణ స్వామిని కూడా కేసు నమోదు చేశారు సార్. మరి ఏంటి సడన్గా నారాయణ స్వామి పైన ఇప్పుడు కేసు నమోదు చేయడం? పాలసీ రూపొందించినప్పుడు కానివ్వండి, లేదంటే మద్యం కుంభకోణం వెలుగులోకి వచ్చినప్పుడే ఈయన పైన కేసు నమోదు చేయాలి కదా, ఏమంటారు మీరు?
చాలా మంచి పాయింట్ తీసుకున్నారు మీరు. జనరల్గా న్యాయస్థానాల్లో అడ్వకేట్లు తీసుకోవాల్సిన పాయింట్ని మీరు తీసుకున్నారు. I appreciate you. ఇక్కడ ఏంటి అంటే, ఎందుకు నారాయణ స్వామి, అప్పుడు ఎక్సైజ్ మంత్రి నారాయణ స్వామి మీద ఇప్పుడు ఎందుకు కేసు పెట్టారు? ఇప్పుడు ఎందుకు మరి అప్పుడే పెట్టాలి కదా. ఎక్సైజ్ శాఖలో కుంభకోణం జరిగితే అప్పుడే ఎక్సైజ్ మంత్రి మీద కేసు పెట్టాలి కదా అనేది ఒక లాజికల్ క్వశ్చన్. ఇక్కడ ఏంటి అంటే, ఎక్సైజ్ పాలసీని మార్చటం మార్చకపోవటం అనే అంశం కాదు ఇక్కడ మెయిన్ పాయింట్. ఏంటి అంటే, ఎక్సైజ్ పాలసీని మార్చి క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసి డబ్బులు కొట్టేయటం. ఎక్సైజ్ పాలసీని మారిస్తే ఇంత కుంభకోణం జరగదు. ఎక్సైజ్ పాలసీని మార్చారనుకో, ఆ లిక్కర్ కంపెనీల వాళ్ళు వాళ్ళు ఏదో తీసుకొస్తారు, కొంత డబ్బులు ఇస్తారు, అయిపోతుంది. పాలసీని వాళ్ళకి అనుగుణంగా మారిస్తే ఓకే. ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ఎక్సైజ్ పాలసీని మార్చింది ఎందుకు అంటే క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెట్టి పెద్ద ఎత్తున డబ్బులు కొట్టేద్దామని. అందుకనే ఎక్సైజ్ పాలసీ మార్పు మీద ఇప్పటి వరకు సిట్టు దృష్టి కేంద్రీకరించలేదు. ఎక్సైజ్ పాలసీ మారటం మార్చకపోవటం దాని మీద కాదు కేసు, డబ్బులు కొట్టేయటం మీద, ఆ డబ్బుల్ని దొంగ మార్గాలలో తరలించటం మీద, ఆ డబ్బుల్ని మనీ లాండరింగ్ ద్వారా విదేశాలకి పంపించటం మీద అది కేసు, మెయిన్ కేసు. వీటి అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది అది ప్రధానమైన పాయింట్. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, ఇప్పుడు దాదాపుగా కేసు ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఈరోజు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. నలభై ఒక్క మందిని నిందితులుగా పేర్కొన్నారు. నలభై ఒక్క పేరు ఇంకా పెట్టలేదు, పెడతారు. నలభై ఒకటి బహుశా అంతిమ లబ్ధిదారుడు అయ్యి ఉంటాడు.
ఇంకా అండ్ అదర్స్ ఇంకా ఉన్నారు, ఇంకా తీసుకొస్తారు, ఇంకా పెడతారు కేసులు. ఇదే ఫైనల్ ఛార్జ్షీట్ కూడా కాదు కదా, ఇంకా అనుబంధ ఛార్జ్షీట్లు పెడతారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, రజత్ భార్గవ రెవెన్యూ సెక్రటరీని పిలిచారు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, అప్పుడు పదవిలో ఉన్నాడు. ఆయన్ని పిలిచినప్పుడే చాలామంది ఆశ్చర్యపోయారు. రజత్ భార్గవని ఎందుకు పిలుస్తారు, రెవెన్యూ సెక్రటరీని ఎందుకు పిలుస్తున్నారు అని చాలామంది ఆశ్చర్యపోయారు. ఆయన కొన్ని విషయాలు, ఈ విషయాలు నాకు తెలియవు అని చెప్పాడు, ఈ విషయాలు తెలుసు అని చెప్పాడు. పాలసీ ఎవరు మార్చారు అని అడిగాడు. మార్చిన పాలసీ నా దగ్గరికి వచ్చింది, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేశాను అని చెప్పాడు. యాక్చువల్గా ఆయన కూడా పాలసీ మేకింగ్లో ఉండాలి, ఉంటాడు, జనరల్ మామూలు సాధారణంగా ఉంటారు. మరి అటువంటిది ఆయన లేకుండానే పాలసీ రెడీ అయిపోయింది అని ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోయింది. అంటే పాలసీని ఎవరు తయారు చేశారు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఈ వీళ్ళందరూ కలిసి కదా పాలసీ తయారు చేసింది. అంటే ఎక్సైజ్ మంత్రి పాత్ర లేదు, రెవెన్యూ సెక్రటరీ పాత్ర లేదు, ఎవరి పాత్ర లేకుండా ఎవరి డైరెక్షన్లో చేశారు, ఎక్కడ చేశారు అనేది ఇప్పటికే సిట్ ఎస్టాబ్లిష్ చేసింది. ఇప్పుడు ఈ రోజున నారాయణ స్వామి మీద కేసు పెట్టడం అనేది ఇది ఒక కీలకమైన పరిణామం. అసలు ఎక్సైజ్ మంత్రికి తెలుసా తెలీదా? పాలసీ మారుస్తున్న విషయం ఎక్సైజ్ మంత్రికి ఎప్పుడు తెలిసింది? ముందర సంతకం తీసుకొని తర్వాత పాలసీ మార్చారా? లేదు పాలసీ మార్చి ఇంప్లిమెంట్ చేసి అంతా అయిపోయిన తర్వాత చెప్పారా అనేది తెలియాలి కదా. అందుకని ఈ జంక్చర్లో నారాయణ స్వామిని పిలిచారు. ఇప్పుడు నారాయణ స్వామి చెప్పే దాని మీద అన్నీ బిగుసుకుంటాయి. ఇప్పటికే అట్లా పెట్టి పెట్టారు కదా, ఆ తాళ్ళు బిగుసుకుంటాయి. అది నెక్స్ట్ జరగబోయే కార్యక్రమం. ఇప్పుడు నాకు తెలియదు అంటే మామూలుగా ఈ జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్ ఎట్లా ఉంటుందంటే, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇవి కదా. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ మూడిట్లో ఏది చెప్పినా నారాయణ స్వామి మీద కేసు అవుతుంది. నారాయణ స్వామిని కూడా తీసి జైలు వేస్తారు. తెలీదు అని చెప్పడానికి వీల్లేదు, మర్చిపోయానని చెప్పడానికి వీల్లేదు, నువ్వు ఏం చెప్పటానికి వీల్లేదు. ఈ రోజున మొత్తం కేసు మొత్తం ఎస్టాబ్లిష్ అయిపోయినది. అందుకని ఇప్పుడు నారాయణ స్వామి వచ్చి నిజాలు చెప్పాలి.
సార్, ఇప్పుడు నారాయణ స్వామి లేకుండానే ఈ పాలసీని రూపొందించారు కదా సార్. మన గతంలో కూడా చూసాం వైసీపీకి సంబంధించి విజయమ్మ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారని. ఆ విధంగా నారాయణ స్వామి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసే అవకాశాలు ఉన్నాయంటారా, లేదంటే ఏం జరిగి ఉండవచ్చు?
అంటే నారాయణ స్వామికి ఏం తెలుస్తుంది? నారాయణ నువ్వు మంత్రి, నువ్వు ఉప ముఖ్యమంత్రి అంటే ఆహా అనుకున్నాడు. peddireddy ramachandra reddy పక్కన కూర్చోటానికి కూడా భయపడతాడు అతను. ఉప ముఖ్యమంత్రిగా ఉండి అతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తే నిలబడే ఉంటాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వచ్చినా కానీ లేచి నిలబడే ఉంటాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటే ఇంకా భయం ఎక్కువ ఈ నారాయణ స్వామికి. అందుకనే నారాయణ స్వామిని ఎక్సైజ్ మంత్రిగా పెట్టి ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నాటకం ఆడాడు. అయ్యే అతనిదేముంది, నేను పాలసీ డిజైన్ చేస్తానని చెప్పి డిజైన్ చేశాడు. అందుకని ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ నారాయణ స్వామితోటి లింక్ అయి ఉన్న విషయాలన్నీ ఇప్పుడు క్లారిటీ తెచ్చుకుంటున్నారు. క్లారిటీ వచ్చిన తర్వాత ఇతను నాకు తెలిసి ఎక్సైజ్ పాలసీ సిద్ధమైంది అన్నా జైల్లోకి పోతాడు, నాకు తెలియకుండా వాళ్లే రెడీ చేసుకున్నారన్నా జైల్లోకి పోతాడు, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. అందుకని ఇప్పుడు కరెక్ట్గా దొరికాడు నారాయణ స్వామిని. బహుశా నేను అనుకోవటం పోలీసులు అరెస్ట్ చేస్తారు. అంటే నారాయణ స్వామి అరెస్టే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఇప్పటికే ఒక మంత్రి జైల్లో ఉన్నాడు, ఇప్పుడు ఇంకొక మంత్రి జైల్లోకి వెళ్ళినట్టు అవుతుంది. ఐఏఎస్లు పోయారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు పోయారు, ఐఐఎం చదివిన స్టూడెంట్స్ పోయారు, మొత్తం బిజినెస్ పెద్ద మ్యాగ్నెట్లు అందరూ పోయారు. అందరూ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ కేసుల్లో ఇరుక్కొని ఉన్నారు. ఇందులో నారాయణ స్వామిని కరెక్ట్ టైంకి పిలిచారు. అందుకు మనం సిట్ అధికారుల్ని అభినందించాలి.
మరి ఈ కేసులో నారాయణ స్వామిని కరెక్ట్ సమయంలో పిలిచారని చెప్పి అందుకు సిట్ అధికారులని అభినందించాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.